హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈరోజు ఈ వీడియోలో నేను బట్టలు పెట్టుకునే క్లిప్పుల్ని బట్టలకే కాకుండా ఎన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చివరి వరకు అయితే చూసేయండి. వీడియో చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఎన్నాళ్ళు నాకు ఈ టిప్స్ ఎందుకు తెలియదని మీరు తప్పకుండా అనుకుంటారు. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూసేయండి. చాలా టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ప్రతి టిప్పు మీకు యూస్ఫుల్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇలాంటి ఫొటోస్ ఉంటాయి కదండి మన దగ్గర, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం దిగుతూ ఉంటాము. సో అవి వాటికి ఫ్రేమ్స్ అవి ఉండవు కాబట్టి ఇలా మనము కబోర్డ్స్లో పెట్టుకోవడానికి అవ్వదు కదా, మనకి ఫ్రేమ్స్ ఉండవు కాబట్టి ఇలా మనము బట్టల క్లిప్పులు రెండు తీసుకుని కింద సైడు అటొకటి ఇటొకటి పెట్టుకుని ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఫొటోస్. ఇలా కబోర్డ్లో పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది, అది నిలబడుతుంది, అస్సలు పడిపోకుండా ఉంటుందండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనము ఈ విధంగా బట్టల క్లిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి మొబైల్ ఛార్జర్స్ ఉంటాయి కదండి, డైలీ యూజ్ చేస్తూ ఉంటాము. హెయిర్ స్ట్రైట్నర్స్ అలాగే ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, అవి వైర్స్ చింకులు పడిపోయి మెస్సీగా ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా మనము వైర్ని హ్యాండ్లో ఇలా రోల్ చేసుకుని ఒక బట్టల క్లిప్ తీసుకుని ఇలా పెట్టేసుకున్నామంటే చిక్కులు పడకుండా ఉంటాయి, మెస్సీగా కూడా ఉండకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నామంటే కబోర్డ్లో నీట్గా ఉంటాయి. అలాగే మన దగ్గర హెయిర్ స్ట్రైట్నర్స్ అవి ఉంటాయి కదా, వైర్ అనేది లాంగ్గా ఉంటుంది. సో అది కూడా మనం ఈ విధంగా రోల్ చేసుకుని ఒక బట్టల క్లిప్ తీసుకుని ఇలా పెట్టేసుకున్నామంటే చిక్కులు పడకుండా చాలా నీట్గా అయితే ఉంటాయి. సో ఈ విధంగా కూడా మనము బట్టల క్లిప్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లోకి సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కొన్ని డబ్బాల్లో వేయగా ఇలా ప్యాకెట్స్లో మిగిలిపోతూ ఉంటాయి. ఇలా వదిలేసామంటే గాలి వెళ్ళిపోయి కొన్ని పాడైపోతూ ఉంటాయి, లేకపోతే పురుగులు పడుతూ ఉంటాయి కదండి. సో అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ మనము కవర్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని రెండు బట్టల క్లిప్పులు తీసుకుని అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పెట్టుకున్నామంటే సో గాలి వెళ్ళకుండా ఉంటుంది. అలాగే అందులో ఉండే ఐటమ్స్ అయితే పాడవకుండా ఉంటాయి. అలాగే మన ఇంట్లో టీ పొడి ప్యాకెట్స్ కానీ చిన్నవి మసాలా ప్యాకెట్స్, బ్రూ బూస్ట్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, వాటి అలా పెట్టేసామంటే గాలి వెళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా ప్యాకెట్ని ఫోల్డ్ చేసుకుని ఒక బట్టల క్లిప్ పెట్టుకున్నామంటే గాలి అనేది వెళ్ళదు, పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, అదైతే మనం కొంచెం తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బట్టల క్లిప్ తీసుకుని ఈ టేప్ని అయితే మనము ఒక సైడు ఇలా స్టిక్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది చూద్దాము. వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దండి, ప్రతి టిప్పు మీకు యూస్ఫుల్ అవుతుంది. వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. బీరువాలో ఇలా మనము గాజులు పెట్టుకుంటాం కదండి ఒక సైడు, దాని కింద ఇలాగా ఖాళీగా ఉంటుంది కదా. ఇప్పుడు మనము డబల్ టేపు అంటించుకున్నాం కదా బట్టల క్లిప్కి, ఆ క్లిప్ని అయితే ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. మన దగ్గర పూసల దండలు కానీ నల్ల పూసలు కానీ ఏవైనా చైన్స్ ఉంటూ ఉంటాయి కదండి, బాక్సులో పెట్టామంటే చిక్కులు పడిపోయి తెగిపోతూ ఉంటాయి కొన్ని. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అస్సలు కనిపించవు, హడావిడిగా ఉంటుంది. ఇలా మనము హ్యాంగ్ చేసుకున్నామంటే తీసుకుని యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. ఇలా మనము కనిపించే విధంగా పెట్టుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. వెంటనే మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా హ్యాంగ్ చేసుకుంటే డబుల్ టేప్ పెట్టాం కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది. ఎన్ని దండలు కావాలో అన్ని దండలు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి బట్టల క్లిప్ ఒకటి తీసుకుని ఈ విధంగా డబల్ సైడ్ టేప్ని అయితే అతికించుకోవాలి. వాల్కి ఏదైనా ఖాళీగా ఉండే ప్లేస్లో ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. మన దగ్గర ఇంటి కీసు, బండి కీసు లేదంటే ఫ్రిడ్జ్ కీసు ఉంటాయి కదండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం, టయానికి అయితే అస్సలు కనిపించవు. ఈ విధంగా మనము హ్యాంగ్ చేసుకోవచ్చండి కీస్ని. కీ హోల్డర్ లాగా మనకి యూస్ఫుల్ అవుతుంది. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. సిక్స్త్ టిప్ వచ్చేసి బట్టల క్లిప్ ఒకటి తీసుకుని డబల్ సైడ్ టేప్ ఈ విధంగా అతికించుకోవాలి. ఇప్పుడు వాల్కి ఖాళీగా ఉండే ప్లేస్లో ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. మన దగ్గర పెద్దవి ఇలాంటి ఫొటోస్ ఉంటాయి కదండి, ఫ్రేమ్స్ కట్టించుకోలేనివి. సో అవైతే ఈ విధంగా బట్టల క్లిప్ పెట్టుకుని ఈ విధంగా పెట్టుకుంటే హాల్లో చాలా నీట్గా కనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా సెవెంత్ టిప్ వచ్చేసి ఇలాగా డబల్ సైడ్ టేప్ అయితే కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు బట్టల క్లిప్కి అయితే మనము ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి. రెండు బట్టల క్లిప్లు అయితే తీసుకుని ఇలాగే మనము డబల్ టేప్ అయితే అతికించుకోవాలి. కిచెన్లో కౌంటర్ టాప్ దగ్గర గోడకి టైల్స్ ఉంటాయి కదండి, గ్యాస్ స్టవ్ పక్కన, ఆ టైల్స్కి మనము ముందుగా బట్టల క్లిప్పులకి రెండిట్లకి డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకున్నాం కదా. ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉంచుకుని స్టిక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అనేది చూద్దాము. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి వీడియో షేర్ అవ్వి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మన దగ్గర గ్యాస్ స్టవ్ లైటర్స్ ఉంటాయి కదండి, అవి అయితే డైలీ యూస్ చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం, టయానికి అయితే అస్సలు కనిపించదు. సో అలాంటప్పుడు మనము ఇలాగా యూస్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ లైటర్ హోల్డర్ కింద యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా చక్కగా పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు రెండు క్లిప్పుల పైన. తర్వాత వచ్చేసి నైఫ్స్ ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు అండి. బట్టలకి పెట్టుకునే క్లిప్పుల్ని బట్టలకే కాకుండా మనము ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన దగ్గర పీలర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
ఎయిత్ టిప్ వచ్చేసి మనము ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా బాటిల్స్లో వేయగా ప్యాకెట్స్లో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉండిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇలాగా టైల్స్ పైన ఒక క్లిప్ తీసుకుని బట్టల క్లిప్ని డబల్ టేప్ అంటించుకుని ఈ విధంగా మనము ఆయిల్ ప్యాకెట్ని పెట్టుకుని క్లిప్కి కింద ఆయిల్ బాటిల్ పెట్టుకున్నామంటే ఆ డ్రాప్స్ అనేవి, ఆయిల్ డ్రాప్స్ అనేవి అందులో పడిపోయి అందులో ఉండే ఆయిల్ అనేది మొత్తం వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అయింది ఈ టిప్పు, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని షేర్ చేసుకున్నాను. అలాగే మన దగ్గర ఎన్ని ప్యాకెట్స్ ఉంటే అన్ని ప్యాకెట్స్ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక్కసారి 3 ప్యాకెట్స్ అయితే ఈ విధంగా పెట్టానండి. చూడండి, అందులో ఉండే ఆయిల్ అనేది మొత్తం వచ్చేస్తుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 9 వచ్చేసి కిచెన్లో సింక్ పైన ఒక బట్టల క్లిప్ తీసుకుని డబుల్ టేప్ అంటించుకుని ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇలాగ మనం కిచెన్ టవల్స్ని అలాగే నాప్కిన్స్ని క్లిప్కి పెట్టుకున్నామంటే మనం వంట చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా, ఇలా తుడుచుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 10 వచ్చేసి సింక్ పక్కన ఈ విధంగా డబుల్ టేప్ పెట్టుకుని మనం బట్టల క్లిప్ని స్టిక్ చేసుకోవాలి. ఒక కవర్ని మనం హ్యాంగ్ చేసుకున్నామంటే కూరగాయలు కట్ చేసినప్పుడు తుక్కు వస్తుంది కదా, ఆ తుక్కుని ఇందులో వేసుకోవడానికి బాగుంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 11 వచ్చేసి 2 బట్టల క్లిప్పులు తీసుకుని డబల్ టేప్ అయితే ఈ విధంగా అతికించుకోవాలండి. ఇప్పుడు బాత్రూంలో గోడకి ఈ విధంగా 2 క్లిప్పుల్ని స్టిక్ చేసుకోవాలి. పైన ఒక క్లిప్ని కింద ఒక క్లిప్ని అతికించుకోవాలండి. డబల్ టేప్ పెట్టాం కదా, స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా 2 క్లిప్పుల్ని డబల్ టేప్ తోటి స్టిక్ చేసుకోవాలి. మనము బ్రష్ చేసిన తర్వాత బ్రష్ని టంగ్ క్లీనర్ని పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగానే టంగ్ క్లీనర్ ఒక బ్రష్ అయితే ఈ విధంగా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది బాత్రూంలోని. అలాగే ఇంకొక విధంగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. బట్టల క్లిప్లు ఉన్నాయి కదా, రెండు ఈక్వల్గా పెట్టుకుని ఈ విధంగా పైన బ్రష్లను పెట్టుకుని 2 బ్రష్లని అలాగే టంగ్ క్లీనర్స్ కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంటుంది, పడిపోకుండా కూడా ఉంటాయి, స్ట్రాంగ్ అయితే ఉంటాయి. మనం తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా కూడా మనం బట్టల క్లిప్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. టిప్ నెంబర్ 12 వచ్చేసి మనం ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసినప్పుడు మచ్చలు పడిపోతూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక నాప్కిన్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని అక్కడ 2 బట్టల క్లిప్లు అయితే పైన ఒకటి కింద ఒకటి ఈ విధంగా పెట్టుకున్నామంటే చూడడానికి నీట్గా ఉంటుంది. కొన్ని ఫ్రిడ్జ్లకి పెట్టుకోవడానికి అవ్వదండి, ఇలాంటి ఫ్రిడ్జ్లకి మనము క్లాత్ అనేది పెట్టుకోలేము. అలాంటప్పుడు ఇలాగ 2 బట్టల క్లిప్ తోటి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
టిప్ నెంబర్ 13 వచ్చేసి ఒక ప్లాస్టిక్ బాక్స్ మూత అయితే తీసుకున్నాను. ఇప్పుడు రెండు బట్టల క్లిప్పులు తీసుకుని ప్లాస్టిక్ బాక్స్ మూత పైన ఈ విధంగా డబల్ టేప్ పెట్టి బట్టల క్లిప్ని అయితే స్టిక్ చేసుకోవాలండి. పైన ఒక క్లిప్ని, కింద సైడ్ ఒక క్లిప్ని అయితే డబల్ టేప్ పెట్టి ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది అన్నది ఈ వీడియోలో చూద్దాము. మనం వంట చేసేటప్పుడు గరిటెలు, స్పూన్స్ వాడుతూ ఉంటాం కదా, అవి అలాగే పెట్టేసామంటే చిరాగ్గా అయిపోతూ ఉంటుంది గ్యాస్ అంతానే. సో అలాంటప్పుడు కౌంటర్ టాప్ దగ్గర గ్యాస్ స్టవ్ పక్కన ఈ విధంగా మనము పెట్టుకున్నామంటే స్పూన్స్, గరిటెలు దానిపైన ఇలాగా మనం పెట్టుకోవచ్చండి. ఒక హోల్డర్ లాగా మనకి యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఈ విధంగానే రెండు క్లిప్పులు పెట్టాం కాబట్టి ఎలాంటి గరిటెలైనా, స్పూన్స్ అయినా, పెద్ద పెద్ద గరిటెలైనా ఈజీగా మనము ఈ విధంగా పెట్టుకుంటే యూస్ఫుల్ అవుతుంది మనకి. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ వచ్చేసి 14th tip అండి. మనం బ్రష్ చేసిన తర్వాత బ్రష్లు అనేవి తడి బ్రష్లు అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనము రెండు బట్టల క్లిప్పుల్ని బ్రష్లకి ఈ విధంగా పెట్టుకున్నామంటే తడి లేకుండా వెంటనే బ్రష్లు అనేవి ఆరిపోతాయి. అలాగే చిన్నపిల్లలు పెయింటింగ్ వేసుకుంటారు కదండి, ఆ బ్రష్లు అనేవి కింద పెట్టేస్తూ ఉంటారు, కలర్ అంటుకుపోతూ ఉంటాయి. ఇలా బట్టల క్లిప్పులకి బ్రష్లు పెట్టుకున్నామంటే కింద పెయింట్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. బట్టల క్లిప్పులు బట్టలకే కాకుండా ఇన్ని రకాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.